శ్రావణంలో లాస్ట్ సోమవారం అని మా నాన్నమ్మ, మా తాత కలిసి గుడికి తోలుకు వెళ్ళినారు. ఫస్ట్ అగ్రహారం హనుమల్ల టెంపుల్కి వెళ్ళినాం. అక్కడ దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టి వచ్చినాం. తర్వాత వేములవాడ గుడికి బయలుదేరినాం. అగ్రహారం హనుమల్ల టెంపుల్ దగ్గరికి వెళ్ళినాం. తర్వాత శ్రీ రాజరాజేశ్వర స్వామి వేములవాడ గుడికి వెళ్ళినాం. ఇది వేములవాడ టెంపుల్. ఇది గుండం. గుండంలో స్నానం చేసి దర్శనానికి వెళ్ళినాం. గుడి లోపలికి వెళ్ళిన తర్వాత కోలాన్ని చేసి దర్శనం చేసుకున్నాం. దర్శనం చాలా బాగా జరిగింది. గుడి బయట బద్దిపోచమ్మ బోనాలు తీసుకెళ్తున్నారు అమ్మవారి గుడికి. శ్రావణంలో లాస్ట్ వారం అని టెంపుల్ దగ్గర చాలా మంది జనాలు దర్శనం చేసుకోవడానికి వచ్చినారు. గుడి లోపల నుంచి బయటకు వెళ్ళే దారి ఇది. గుడి బయట గుండం ఉంటుంది. చాలా మంది భక్తులు వచ్చినారు దర్శనం చేసుకునేందుకు శివయ్యను.